అక్కడ ఉన్నవన్నీ కూడా అశోక వృక్షములు. ఆ అశోక వృక్షములన్నీ కూడా హనుమ యొక్క తొడల వేగానికి భంజింపబడినటువంటి కారణం చేత అశోక వృక్షములతో అశోక పుష్పములతో శోభిల్లినటువంటి అశోకవనం శోకమనేటటువంటి లతలతో కూడిపోయినటువంటి వనమా అన్నట్టుగా అయిపోయింది. అంటే ప్రమదావనం అంతా కూడా అట్లా భంజింపబడింది. వెంటనే అక్కడ ఉన్న రాక్షస స్త్రీలందరూ హడిలిపోయారు. లేచి అటు ఇటు పరిగెత్తి ఈ వానరం చాలా చిన్న రూపంతో చెట్టు మీద కూర్చుని పైనుంచి ఏదో సీతమ్మతో మాట్లాడింది. ఈ వానరం ఎవరో ఈమెకి తెలిసి ఉంటుందని సీతమ్మ దగ్గరికి వెళ్ళి, ఈ వానరం ఎక్కడి నుంచి వచ్చింది, నీతో ఏం మాట్లాడింది, ఎందుకు ఈ భీమరూపాన్ని పొందింది, ఎందుకు వనాన్ని భంజిస్తోందని అడిగారు. ఆవిడంది, యూయమేనాభిజానాతి యోయం యద్వా కరిష్యతి అహిరేవహ్యహే పాదాన్ విజానాతి న సంశయ అంది. పాము కాళ్ళు పాముకు తెలియాలి, నాకెక్కడ తెలుస్తాయి? ఇది లంకాపట్టణం, ఇక్కడికి ఎవరూ రాలేరు, మా అనుమతి లేకుండా ప్రవేశించలేరు, చీమ కూడా రాదు, దేవేంద్రుడు కూడా నీ జాడ కనిపెట్టలేడు, ఇక్కడ రాముడు ఏమొస్తాడు అని మీరే కదా చెప్తున్నది. అప్పుడు వచ్చినవాడు ఎవరో నాకెందుకు తెలుస్తుంది? పాముకి కాళ్ళు ఉంటాయా ఉండవా అంటే, ఎవరు పాము పాకుతుంటే దగ్గరికి వెళ్ళి ఆ కిందకి వంగి చూసి కాళ్ళతో పాకుతోందా పొట్టతో పాకుతోందా ఇన్ని చూస్తాడా ఎవడన్నా? పాముకి కాళ్ళు ఉంటాయా ఉండవా అంటే పక్క పాముకి తెలియాలి. ఆయన చెట్లు విరిచేస్తున్నాడు, ఆయన ఎవరో మీకు తెలియాలి. మీకు తెల్లవారి లేస్తే అందరితో శత్రుత్వం కదా, అందుకని ఎవరొచ్చారో ఎందుకు వచ్చారో ఏం చేస్తున్నాడో మీకు తెలియాలి తప్ప నాకేం తెలుసు అంది. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించవలసి ఉంటుంది. మరి సీతమ్మ అబద్ధం చెప్పలేదా? ముందు దేనికన్నా ఇలాంటి వాటి మీద చాలా ఆసక్తి. సీతమ్మ అబద్ధం చెప్పింది కదండి, తప్పు కదా, అందుకని మీరు ఎప్పుడు తిరుగుతారండి, మీతో మాట్లాడాలి, ఎందుకంటే మీరు అది చెప్పారు కదండి, సీతమ్మ అబద్ధం ఆడింది కదండి. దీని మీద ఎంత ఆసక్తో చాలామందికి అలాంటి వాటి మీద. అయితే తెలుసుకోవడం మంచిదే, కాదని నేను అన్నాం. నిస్సందేహంగా సీతమ్మ అబద్ధం ఆడింది. ధర్మం వేరు, ధర్మ సూక్ష్మం వేరు. అన్నిటికన్నా పెద్ద ధర్మం ఇది అంటే తనను ఆశ్రయించిన వాడు తన కొరకు అని ఇంత త్యాగం చేసి 100 యోజనములు దాటి వచ్చి తన జాడ కనిపెట్టి తన పతికి నివేదించి తనని రక్షించాలని ప్రయత్నం చేస్తున్న వాడి ప్రాణరక్షణ చెయ్యడం అన్నింటికన్నా పెద్ద ధర్మం. ఆ పెద్ద ధర్మాన్ని నిలబెట్టడం కోసం ఒక చిన్న అసత్యం ఆడిందనుకోండి, దాని వలన వచ్చిన దోషం ఏమి ఉండదు. ధర్మము వేరు, ధర్మ సూక్ష్మము వేరు. అందుకని అది సీతమ్మని బాధ పెట్టేటటువంటి అబద్ధం ఏం కాదు.